హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం నేను బరస్ట్ అవుదామని అనుకుంటున్నా, డిసైడ్ అయిపోయాను. ఈ డాక్టర్లకి డైరెక్ట్ నాది స్ట్రైట్ ఛాలెంజ్. అసలు ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు మీకన్నా అర్థం అవుతుందా? చదువుకుంటున్నారా మీరు? పవిత్ర గ్రంథాలుగా భావించే మెడ్రిక్స్లు, ల్యాన్సెట్లు, న్యాచుర్లు, సెల్ డాట్ కామ్లు, ఇట్లాంటి ఇంటర్నేషనల్ జర్నల్ కనీసం ఏమన్నా ఫాలో అవుతున్నారా లేదా? ఇప్పుడు మీరు చేస్తున్న ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఏంటి? మీ ట్రీట్మెంట్ ఇనిషియల్ మైల్డ్లో రిప్లికేషన్ ఆపటానికి ఏమి ఇస్తున్నారు మీరు? మీరు రిప్లికేషన్ ఆపటానికి ఇంటికాడ ఉన్న పేషెంట్కి ఏం ప్రిస్క్రిప్షన్ అడ్వైజ్ చేస్తున్నారు? ఎక్కడన్నా ఒక్క చోటన్నా టీఎంఆర్ టీఎంపీఆర్ఎస్ఎస్ టూగా ఇన్హిబిటర్ కానీ, ఫ్యూరిన్ ఇన్హిబిటర్ కానీ, ఆర్డిఆర్పి కానీ, త్రీ సిఎల్ ప్రో కానీ, పిఎల్ ప్రో కానీ ఏ ఇన్హిబిటర్ అన్నా మీ రిజిమ్లో ఉందా? రిప్లికేషన్ ఆపకుండా మీరు వైరస్ లోడ్ ఎలా కంట్రోల్ చేస్తారు? మీ దగ్గరున్న మీరు రాసే మందుల్లో మీరు రాసే మందుల్లో రిప్లికేషన్ వైరస్ లోడు ఉన్న వైరస్ లోడు పేషెంట్ మీ దగ్గరికి రాగానే ఉన్న వైరస్ లోడు పెరగకుండా మీరు ఏమన్నా ఒక్కటి కాకపోతే ఒక్కటన్నా అడ్వైస్ చేస్తున్నారా? What the bloody shit going? Next, చాలామంది ప్రిస్క్రిప్షన్లో మీరు ముందేం చెప్తున్నారు? కరోనాకి ఇమ్యూనిటీ పెంచుకోండి, ఇమ్యూనిటీ పెంచుకోండి, ఇమ్యూనిటీ పెంచుకోండి, ఇమ్యూనిటీ పెంచుకోండి అని చెప్పి ఒక పక్క చెబుతా, మీ దగ్గరికి పేషెంట్ రాగానే ఈ మెడాల్లో, ఎంప్రెడ్లో, డెక్సోనాలో ఇనిషియల్ స్టే స్టేజ్లోనే ఇచ్చేసి ఇమ్యూనిటీని గొంతు నులిమి చంపేస్తా, మళ్ళీ ఇమ్యూనిటీ పెంచుకోవడం ఏంటి? మీరు మళ్ళీ గ్లూకోకార్టికాయిడ్స్ రాసి, స్టెరాయిడ్స్ రాసి ఇనిషియల్ స్టేజ్లోనే గొప్ప గొప్ప మహానుభావులు అసలు ముందు నుంచే స్టెరాయిడ్లు పీల్చుకోండి అని చెప్తూ ఏంటి ఇమ్యూనిటీ అంటే ఏంటి అసలు? What is immunity? White blood cells ఏదైతే డిఫెన్స్ సిస్టమ్ ఉందో, B cells, T cells, okay, B cells పన్నెండో రోజు తర్వాత వస్తాయి యాంటీబాడీలు.
అసలు ఇనీషియల్ స్టేజ్లో వచ్చే పది రోజులు ముందు వచ్చే టీ సెల్ రెస్పాన్స్ని మీరు గ్లూకోకార్టికాయిడ్ వేసి దాన్ని చంపేసి మళ్ళీ ఇమ్యూనిటీ పెంచుకోవడం ఏంటి? ఇమ్యూనిటీని మీరు గొంతు నులిమి చంపేసి ఇమ్యూనిటీ ఎక్కడుంది మీరు ఇచ్చే దాంట్లో? ఇమ్యూనిటీ ఎక్కడ? ఇమ్యూనిటీ ఎక్కడ? రిప్లికేషన్ వైరల్ లోడ్ కంట్రోల్ చేస్తున్నారు? ఏం డ్రగ్ రాస్తున్నారు? రిప్లికేషన్ కంట్రోల్ చేయడానికి ఏమీ లేదు, ఇవ్వట్లా. వైరల్ లోడ్ మీ దగ్గరకు వచ్చిన రోజు నుంచి వైరల్ లోడ్ పెరగకుండా కంట్రోల్ చేయడానికి మీరేమి ఇవ్వట్లా. కనీసం మన బాడీ రెస్పాండ్ అయ్యి దాని మీద మన టీ సెల్స్ రెస్పాండ్ అయ్యి సిడి ఎయిట్లు సిడి ఫోర్లు దాన్ని కొడదామని చెప్పి వెళ్తూ ఉంటే మళ్ళీ మీరు మెడాళ్ళు మెంప్రెడ్లు ఇవి రాసేసి మీకు తగ్గిపోద్ది, మీకేం పర్లేదు ఇంట్లో కూర్చోండి అని చెప్తున్నారా? మీరిచ్చే గ్లూకోకార్టికాయిడ్ ఎలా ఇమ్యూనిటీ పెంచుతుంది, ఎలా డిఫెన్స్ పెంచుతుంది వైరస్ మీద? ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు? కనీసం సెన్స్ ఉండాలిగా. టీ సెల్స్ని చంపేసిన తర్వాత ఏంటండి మీరు డిఫెండ్ చేసేది? వైరస్ని దేంతో డిఫెండ్ చేస్తారు? దాన్ని ప్రశాంతంగా పిల్లలు పెట్టుకోమని చెప్పి దాన్ని ఆపడానికి వస్తున్న టీ సెల్స్ని మీరు ఆపేసి ఎలా బతికిస్తారు పేషెంట్ని? వైరస్ లోడ్ పెరిగిపోయిన తర్వాత, వాడికి ఆక్సిజన్ ప్రాబ్లం వచ్చిన తర్వాత హాస్పిటల్కి రప్పించుకొని నెక్స్ట్ మీరు చేసే పెద్ద జంతర్ మంత్రం ఏంటి? అప్పుడు ఇస్తారా వైరస్ లోడ్ తగ్గడానికి రెమ్డెసివిర్? ఆడికి ఫుల్గా వైరస్ బాడీ అంతా మల్టిపుల్ ఆర్గాన్స్కి పట్టేసి బాడీ అంతా మొత్తం వైరస్ లోడ్తో ఫుల్గా నిండిపోయి మీ కోరాడ్ వాల్యూలు పైకి వెళ్ళిపోయి మీ హెచ్ఆర్సిటీ వాల్యూలు ట్వంటీ దాటిపోయి మీ ఆర్టీపీసీ సిటిఆర్లు పదికి పడిపోయి అప్పుడు ఇస్తారా రెమ్డెసివిరు? రెమ్డెసివిర్ ఏం చేస్తుందో ఒక్కడికన్నా తెలుసా? రెమ్డెసివిర్ పొడిసే ఒక్కడికన్నా, ఒక్క డాక్టర్ కన్నా రెమ్డెసివిర్ పొడిసే ఒక్క డాక్టర్ కన్నా రెమ్డెసివిర్ ఎలా పనిచేస్తుందో తెలుసా? ఆర్డిఆర్బి ఇన్హిబిటర్, అది రిప్లికేషన్ ఆపుతుంది అని చెప్తున్నారు. రిప్లికేషన్ ఆపేదాన్ని ఇనిషియల్ స్టేజ్లో ఇవ్వకుండా ఆల్రెడీ వైరస్ లోడ్తో వాడి బాడీ అంతా కుళ్ళిపోయి ఉంటే అప్పుడు మీరు దాని కుటుంబ నియంత్రణ చేసి మీరు ఆ కరోనా నుంచి పేషెంట్లు బయటపడేస్తారా? ఠాగూర్ సినిమా చూపిస్తున్నారు జనాలకి. ఠాగూర్ సినిమా ముప్పై వేలు వైలు, ఆరు డోసులు, ఆరు ముప్పై లక్ష ఎనభై వేలు ఈరోజు. వెళ్ళండి రెమ్డెసివిర్ తెచ్చుకోండి, రెమ్డెసివిర్ తెచ్చుకుంటే మీరు బయటపడిపోతారు. ఎలా బయటపడిపోతారయ్యా? ఒక్కడు నా ఓపెన్ ఛాలెంజ్, ఒక్కడొచ్చి నాకు చెప్పండి దాని మెకానిజం ఎక్స్ప్లెయిన్ చేసి.
చదువుకున్నారా? ఒక్కడన్నా చదువుకున్నాడా? డాక్టర్లు చదివారా మీరు? ఎంబీబీఎస్లు, పీజీలు, ఎంఎస్లు, ఎఫ్ఆర్సిఎస్లు, మీరు మొత్తం జర్నల్ చదవకపోతే చదవకపోతే చదవ సావలేకపోయారు. అట్లీస్ట్ వీకీలో ఉంటుంది దాని గురించి. R D R P inhibitor, R N A dependent reverse polymerase chain reaction ఆపుతుంది అది. ఆర్డిఆర్పిని ఇన్హిబిట్ చేస్తుంది అది. దాంతో రిప్లికేషన్ ఆపుతుంది. రిప్లికేషన్ ఆపేదాన్ని వైరల్ లోడ్ పెరిగిన తర్వాత పాత వైరస్ ఎలా క్లియర్ చేస్తుంది? యాంటీవైరల్ అది. పెరిగిన వైరల్ లోడ్ క్లియర్ క్లియర్ చేయడానికి మీ దగ్గర ఏమన్నా ఒక్క వెపన్ అన్నా ఉందా మీ దగ్గర? మరి ఎందుకు జనాలకు ఠాగూర్ సినిమాలు చూపించి లక్షల లక్షలు, రోజుకు లక్ష పదివేలు, లక్ష యాభై వేలు బెడ్ ఛార్జెస్ దోచుకుంటున్నారు. లక్ష ఎనభై వేలు రెమ్డెసివిర్. మళ్ళీ ఒక్కడన్నా ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా, జనాల అమాయకత్వంతో ఆడుకోవటం, వాళ్ళకి ఆశలు కల్పించటం, అదేస్తే బయట బయటపడిపోతాడు. ఎలా బయటపడిపోతాడు ఆ రెమ్డెసివిర్ వేస్తే? పిల్లలు పుట్టిన తర్వాత కుటుంబ నియంత్రణ చేసుకుంటే మీకు పిల్లలు పుట్టకుండా ఉంటారంటే అట పిల్లలు పుట్టేశారయ్యా ఆల్రెడీ, పిల్లలు ఆల్రెడీ పుట్టేశారు. దాంతో ఫైట్ చేయాలి. నెక్స్ట్ స్టేజ్ ఫైట్ చేయాలి. ఫైట్ చేయాల్సింది పోయి ఎప్పుడో పోయిన సంవత్సరం ఐఎల్ సిక్స్ సైటోకైన్ స్టార్మ్లు వచ్చాయని చెప్పి ఐఎల్ సిక్స్ ఆపడానికి మీకు దొరికిన దిక్కుమాలిన డెక్సామెథాసోన్, మెథ మెథైల్ ప్రెడ్, గ్లూకోకార్టికాయిడ్లు పట్టుకొని ఐఎల్ సిక్స్ను ఒక్కట ఆపడంతో కాకుండా మొత్తం టీ సెల్స్ కిల్ చేసి బీ సెల్ యాంటీబాడీ ప్రొడక్షన్ చేయకుండా ఇన్హిబిట్ చేసి యాంటీబాడీలు రాకుండా చదువుకోండి. బుద్ధున్నోడు ఎవడైనా, తలకాయ ఉన్నోడు ఎవడైనా, మీరు ఎంబీబీఎస్లు చదివారు కదా, పీజీలు చదివారు కదా, వెళ్ళండి ల్యాన్సెట్కి వెళ్ళండి, మెడ్రిక్స్కి వెళ్ళండి, చదువుకోండి, ఓపెన్ చేయండి, గ్లూకోకార్టికాయిడ్ అని సెర్చ్ వాళ్ళు కొట్టండి, లక్షల పేపర్లు వస్తాయి, చదువుకోండి. బీసెల్ యాంటీబాడీ ప్రొడక్షన్ ఆపుతుంది గ్లూకోకార్టికాయిడ్, టీ సెల్ మొత్తానికి కిల్ చేస్తుంది. అది ఐఎల్ సిక్స్ ఒక్కటి ఆపుతుందేమో. ఇంకొకటి చూసుకోండి, the most deaths జరిగింది ప్రతి వాళ్ళ దాంట్లో లంగు మీద న్యూట్రోఫిల్స్ కుప్పల్లా పెరిగిపోయి ఉన్నాయి. ఐఎల్ సిక్స్ కాదు. Please come out of I L six theory, cytokine storm. Next వచ్చిన పేపర్లు హల్రూనిక్ యాసిడ్, హల్రూనిక్ యాసిడ్ పేరుకుపోతుందని చెప్పి కొన్ని స్టడీలు ఉన్నాయి. కొన్ని పోస్ట్ మార్టం అటాప్సీ రిపోర్ట్లో న్యూట్రోఫిల్స్ నెట్స్ నెట్స్ ఫామ్ చేసి లంగు చుట్టూ, అది కూడా హైపోక్సియా కారణమవుతుంది. కానీ మీరు డెక్సామెథాసోన్, మెథైల్ ప్రెడ్లు ఇచ్చేసి సిడి ఫోర్లు సిడి ఎయిట్లు చంపేసి యాంటీబాడీలు రాకుండా ఆపేసి న్యూట్రోఫిల్స్ని స్పైక్ చేస్తున్నారా? మీరు కొట్టిన ప్రతి స్టెరాయిడ్ కొట్టిన తర్వాత సిబిపి తీయండి, న్యూట్రోఫిల్స్ లెగిసిపోతాయి. న్యూట్రోఫిల్స్ ఎక్కడికో లెగిసిపోతాయి. Seventy, seventy five, eighty, eighty five అది పెరుగుతూ ఉంటే వాళ్ళకి హైపాక్సియా పెరుగుతూ ఉంటుంది, గాలి ఆడదు. మీ ఐఎల్ సిక్స్ ఆగిపోయింది, ఐఎల్ సిక్స్ ఆగిపోయి అయ్యా నన్ను ఆపేశారు, ఈసారి మీరు వెళ్ళండిరా అని చెప్పి న్యూట్రోఫిల్స్ని పంపిస్తుంది. న్యూట్రోఫిల్స్ ఇన్ఫ్లేట్ అయిపోయి ఇన్ఫ్ న్యూట్రోఫిల్స్ క్లాట్స్ ఫామ్ చేస్తున్నాయి, నెట్స్ ఫామ్ చేస్తున్నాయి. దానివల్ల క్లాట్స్ వచ్చి చచ్చిపోతున్నారు. అది వెళ్ళి లంగ్ మీద ఈ నెట్స్ అన్ని లంగ్ మీద మళ్ళీ ఏర్పడి అది కూడా హైపాక్సియా కారణం అవుతుంది. ఒక్క వెపన్ ఉందా న్యూట్రోఫిల్స్ ఆపడానికి మనకి? ఒక్క వెపన్ ఉందా న్యూట్రోఫిల్స్ కంట్రోల్ చేయడానికి? రెండోది, మీరు ఒక్కసారి steroid dose high dose start చేస్తే రెండు నెలలు పట్టుద్ది మళ్ళీ దాన్ని డిస్కంటిన్యూ చేయడానికి. రెండు నెలలు న్యూట్రోఫిల్స్ పెరుగుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి. లింపోసైట్స్ చచ్చిపోతూనే ఉంటాయి, చచ్చిపోతూనే ఉంటాయి, చచ్చిపోతూనే ఉంటాయి. సిడి ఎయిట్లు, సిడి ఫోర్లు డిఫెన్స్ని చంపేస్తాం, న్యూట్రోఫిల్స్ని స్పైక్ చేస్తాం. ఒక్కడికన్నా తెలుసా N L R factor, most mortality factor N L R అని? చిన్నపిల్లల్ని సేవ్ చేసింది ఎన్ఎల్ఆర్ అని ఎవరికన్నా తెలుసా? ఒక్కడికన్నా ఈ దిక్కుమాలిన డాక్టర్లకి ఎవరికన్నా ఒక్కడికన్నా తెలుసా? చాలా ఫ్రస్ట్రేట్ అయ్యున్నా నేను. కొట్టు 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 స్టెరాయిడ్ కొట్టు, స్టెరాయిడ్ కొట్టు, స్టెరాయిడ్ కొట్టు. స్టెరాయిడ్ స్టార్ట్ చేసిన తర్వాత న్యూట్రోఫిల్స్ ఎలా ఆపుతావు నువ్వు? స్టెరాయిడ్ కొట్టిన తర్వాత బాడీలో డెవలప్ అయ్యే గ్రామ్ బ్యాక్టీరియాని ఎలా ఆపుతావు నువ్వు? Gram negative. ఒక్కసారి మళ్ళీ మీ ప్రోటోకాల్ మొత్తాన్ని రీచెక్ చేసుకోండి. ఒక్కటి మీ రెజిమ్లో ఒక్కటి కూడా పేషెంట్కి హెల్ప్ చేసేది లేదు. మీ అదృష్టం బాగుండి పోయినసారి cytokine storm I L six major composition major ప్రాబ్లమాటిక్గా ఉండింది కాబట్టి ఐఎల్ సిక్స్ తగ్గటంతో కొంత సేఫ్ అయ్యారని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు. లింపోలు పడిపోతున్నాయి, చూసుకోండి మీ సిబిపి రిపోర్ట్లు చూసుకోండి. ఎంతమందిని చంపేస్తారు? హాస్పిటల్కి రానోడే బతుకుతున్నాడు, వచ్చినోడు దోపిడీకి గురవుతున్నాడు. పోనీ మీరు లోపల పెట్టి ఏదో మ్యాజిక్ చేస్తున్నారా అనుకుంటే పిచ్చి జనాలకు తెలియదు కదా, రెమ్డెసివిర్ వచ్చి లేకపోతే ఒక డెక్సామెథాసోన్ ఇచ్చి ఆ దేవుడా వీడికి నొకలుంటే ఉంచు లేకపోతే పంపించేయని చెప్తున్నారు. వాడి వాడి బాడీలో వాడి జీన్స్లో ఏదన్నా పవర్ ఉండి ఏదన్నా మిరాకిల్ జరిగినోడు మీ దగ్గరకు వస్తే బయటకు వస్తున్నాడు, లేకపోతే రావట్లా. ఇప్పుడు వచ్చిన కొత్త వేరియంట్కి మీరు న్యూట్రోఫిల్స్ కంట్రోల్ చేయలేకపోతే, మీరు లింపోలు చంపేస్తే already C D eight escape L four fifty two R నుంచి మీరు సేవ్ అవ్వలేరు. మీరు ఏదో కామెడీ అనుకుంటున్నారు, మీరు మిగలరు. ఎందుకంటే మీరు చేసుకునేది కూడా ఇదే ట్రీట్మెంట్ కదా, మీకు తెలిసిందే ఈ ట్రీట్మెంట్. మీరు మిగలరు, మీరు ఫ్యామిలీ మిగలరు.
అప్డేట్ చేసుకోండి. న్యూట్రోఫిల్స్ మీద స్టడీ చేయండి, నెట్స్ మీద స్టడీ చేయండి. ఐఎల్ సిక్స్ ఐఎల్ సిక్స్ను వదిలేయండి, వదిలేయండి. బొక్కలో ఐఎల్ సిక్స్ తోసిలిజుమాబ్ వేసి రిసెప్టర్ బ్లాక్ చేయండి. ఎక్కడి నుంచి వస్తుందో చూస్తాను నేను ఐఎల్ సిక్స్. మీ ఐఎల్ సిక్స్ డిపెండెంట్ థీరీలు మొత్తం మానేయండి. బ్లడీ ఐఎల్ సిక్స్ ఎవడికి యాభై మించి రావట్లా, ఎవడికో వస్తున్నాయి వంద, నూట యాభై, రెండు వందలు రేర్ కేసు. ఐదు వేల ఐదు వందలకు కూడా నేను స్టెరాయిడ్ వాడకుండా వదిలేసా. హ్యాపీగా ఉంది ముంబైలో ఇప్పుడు ఆమె హ్యాపీగా ఉంది. ఐదు వేల ఐదు వందలు ఐఎల్ సిక్స్ వితౌట్ స్టెరాయిడ్ నిలబెట్టా. ఓపెన్ ఛాలెంజ్ రండి, రిపోర్ట్ చూపిస్తా. Bloody fucking I L six theory. జనాలకి ఠాగూర్ సినిమాలు చూపించద్దు. ఆల్రెడీ వాళ్ళ కర్మ కాలిపోయి ఉన్నారు. పొద్దున మార్నింగ్ చచ్చిపోయాడు ఒక పేషెంట్, ముప్పై ఆరు రోజులు ముప్పై ఆరు రోజులు పెట్టి కూర్చున్నారు. నలభై లక్షలు తీసుకున్నారు, రోజుకు లక్ష పదివేలు నుంచి లక్ష ఇరవై వేలు ప్లస్ మెడిసిన్స్. పొద్దున్నే పంపించేశారు. ముప్పై ఆరు రోజుల నుంచి కోలుకోవాలి ఆయన, ముప్పై ఆరు రోజుల నుంచి కోలుకోవాలా. సిక్స్టీ ఫైవ్ సాచురేషన్లో అయ్యా సింపుల్గా ఎన్ఎస్ఏ స్టైల్ సిస్టైన్ తొమ్మిది గ్రాములు డెక్స్ట్రోజ్లు కలిపి కొట్టండి అని చెప్పా. తెల్లారికి నైంటీ ఫైవ్కి వచ్చింది ఆక్సిజన్. మళ్ళీ మీ దిక్కుమాలిన స్టెరాయిడ్ వేసి చంపేశారు ఆయన్ని. ఇలా శుభ్రంగా కోలుకున్న ఆయన్ని మళ్ళీ స్టెరాయిడ్ వేసి సైకోసిస్ తెప్పి ఎడ్రినల్ ఇన్సఫిషియన్సీ పిచ్చి బట్టి పైపులన్నీ బీకేసుకొని చచ్చిపోయాడు ఆయన. ఎడ్రినల్ ఇన్సఫిషియెంట్ తెలుసా మీకు అసలు? ఎడ్రినల్ గాడిని ఫుట్బాల్ ఆడుకుంటా మీ బొక్కలో స్టెరాయిడ్లతో పిచ్చెక్కిస్తున్నారు జనాలకి. ముప్పై ఆరు రేళ్ళు లేపలేకపోయారు ఆయన్ని. రోజుకు లక్ష పదివేల నుంచి లక్ష యాభై వేలు తీసుకొని సింపుల్ ఎన్ఐ స్టైల్ సిస్టైన్ ఒకేసారి షాక్ డోస్ కొడితే నైంటీ ఫైవ్కి వచ్చింది. నైంటీ ఫైవ్కి వచ్చిన వాడిని కాపాడుకోవాల్సింది పోయి నైంటీ ఫైవ్కి వచ్చిన వాడిని కాపాడుకోవాల్సింది పోయి మళ్ళీ మీ స్టెరాయిడ్ ఇచ్చి పిచ్చి పట్టిస్తారు ఆయనకి. అప్డేట్ చేసుకోండి. తొక్కలో సంవత్సరం క్రితం హెచ్క్యూసీలు ఇంకా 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 అప్డేట్ చేసుకోండి. ఎంతమంది చంపేస్తారు వాళ్ళ ఆస్తులన్నీ దోసుకొని. జరిగేదంతా చెప్తున్న ఠాగూర్ సినిమా. వీళ్ళ ఐఎల్ సిక్స్ థియరీ కొత్త వేరియంట్లకు పనిచేయదు, అది హైపర్ ఇన్ఫ్లమేటరీ. పాత D six one four G L four fifty two R hyper inflammatory కాదు, immuno suppressive T cell escape.
Please mind this, doctors open challenge. ఎవడైనా సరే మీ బ్లడీ ఫకింగ్ రెమ్డెసివిర్ థియరీలు, స్టెరాయిడ్ థియరీలు రండి, ఓపెన్ డిబేట్కి రండి. రేపు నుంచి రండి ఫేస్బుక్లో. ఎలా పేషెంట్ని మీరు కాపాడతారో గట్స్ ఉన్న ఎనీ డాక్టర్ డాక్టర్ మీరు నిజంగా చదువుకొని ఉంటే I'm open challenge, రండి ఫేస్బుక్ వాళ్ళ మీదకి రండి, డిస్కస్ చేద్దాం ఓపెన్గా రండి. మొత్తం పేపర్లు, మీ మెట్రిక్స్లు, మీ ఎన్సిబిఐలు, మీ ల్యాన్సెట్లు, మీ సెల్ డాట్ కామ్లు ఈ పెట్టే మాట్లాడతాను నేను. రండి, ఓపెన్ ఛాలెంజ్. కాష్టాలు కుప్పలు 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 కాష్టాలు కుప్పలు కాలుతున్నాయి. శ్మశానాల్లో ఖాళీ లేకుండా చేశారు మీరు. ఒక పొలిటీషియన్కి అడ్వైజ్ చేయడం చేత కాదు బ్లడ్ బ్యూరోక్రసీ. అరే రాబోయే విపత్తు ఎలా ఉంటుందిరా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయడం చేత కాదు మీకు. వాళ్ళంటే నిశానీలు, వాళ్ళకి తెలియదు. ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత. Twenty eight twenty eight years మీరు పబ్లిక్ సర్వీస్లో ఉంటారు, మీకుంటుంది. వాళ్ళు ఐదు ఐదు సంవత్సరాలు ఉంటారు బొక్కలోది, ఓట్లు అయిపోతే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైంలో వెళ్ళిపోతారు. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వీళ్ళు కడుతున్న పన్నులు తిని బతుకుతున్నారు మీరు. అడ్వైజ్ చేయండి. మీ మాట వినకపోతే మీ రెస్పాన్సిబిలిటీ కంప్లీట్ చేసి మీ మాట వినకపోతే తర్వాత వాళ్ళ కర్మ. అడ్వైజ్ చేయండి. ఏం చేస్తున్నారు ఐసీఎంఆర్లో? హెచ్క్యూసీలు రాస్తా కూర్చున్నారు ఇంకా కొత్తగా. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఏప్రిల్ రెజ్యూమ్లో హెచ్క్యూసీలు రాస్తా కూర్చున్నారు ఐసీఎంఆర్ బ్లడ్ సైన్సెస్. ఒక్కొక్కడు పిహెచ్డీలు, డబల్ పిహెచ్డీలు, త్రిపుల్ పిహెచ్డీలు ఐసీఎంఆర్లో. ఎందుకు దిక్కుమాలిన పేపర్లన్నీ పబ్లిష్ చేయడానికా? బుద్ధి జ్ఞానం లేదా ఇంకా హెచ్క్యూసీ కంటిన్యూ చేయడానికి మీ రెజ్యూమ్లో? సెకండ్ వీక్లో రెమ్డెసివిర్ ఇమ్మని చెప్పి అడ్వైజ్ చేస్తావా? చదువుకున్నావా? మరి డబల్ పిహెచ్డి, త్రిపుల్ పిహెచ్డి చదువుకున్నావురా? రిప్లికేషన్ ఆపేది వైరల్ లోడ్ పెరిగిన తర్వాత క్రిటికల్ పేషెంట్కి రెమ్డెసివిర్ ఇస్తే ఎట్టా పని చేస్తుందిరా? మళ్ళీ దాంట్లో మెంబరు ఐసీఎంఆర్ ఈ ఎయిమ్స్ డైరెక్టర్ రణదీప్ గులేరియా మీడియాకు వచ్చేమో రెమ్డెసివిర్ క్రిటికల్ పేషెంట్కి ఇవ్వద్దు అంటాడు. మీ గవర్నమెంట్ ఫకింగ్ గైడ్లైన్స్లోనేమో రెమ్డెసివిర్ క్రిటికల్ పేషెంట్కి తప్ప ఇవ్వద్దు అంటారు. పనిచేసేవాడికేమో ఇవ్వద్దని చెప్తారు, పని చేయదు అన్నోడికేమో ఖచ్చితంగా వాడికే ఇవ్వండి అని చెప్తారు. వాడు ఎందుకంటే వాడి ప్రాణాలు గాల్లో ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి చేస్తే వాడు బతుకుతాడన్న ఆశ ఉంటుంది కాబట్టి వాడి ఆతృతని ఎన్కాష్ చేసుకోవడానికి ఇవాళ లక్ష ఎనభై వేల. ఆ రెమ్డెసివిర్ వెలుగురి ఎంత తెలుసా? వన్ డాలర్ లోపు, వన్ డాలర్ లోపు తయారవుద్ది ఆ వెలుకురి. వీడు ఆ వెలుకురికి పేటెంట్ అయిపోయిందని చెప్పి గిలియడ్స్ వాడు మళ్ళీ దాన్ని ఇంకొక దాని కింద మార్చి మళ్ళీ మన లివర్ మళ్ళీ దాన్ని వెలుకురికి మార్చుకొని మన బ్లడ్లోకి ఇస్తుంది. ఈ పేటెంట్ గేమ్స్.
ఆ వన్ డాలర్ ఒక ప్రొడక్షన్ అయ్యేదాన్ని ఇవాళ లక్ష ఎనభై వేల లక్ష ఎనభై వేల అది క్రిటికల్ పేషెంట్కి ఇస్తారా? ఏం చేసుకుంటారు? ఏఎస్టీలు ఏఎల్టీలు ఆల్రెడీ సంకనాకిపోయి ఉంటుంది, వైరస్ లోడ్ ఫుల్గా పెరిగిపోయి వాళ్ళ లివర్ సంకనాకిపోయి ఉంటుంది. పోయి రెమ్డెసివిర్ కొట్టంగానే ఏఎస్టీ లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయండి, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేయండి, క్రియాటిన్ ఎల్డిహెచ్లు ఆడికిపోయి ఉంటాయి, ఏఎల్టీలు ఏఎస్టీలు ఆడికిపోయి ఉంటాయి, చేయండి. దరిద్రులారా ఇంకైనా మారండి. కేసులు పెట్టుకుంటారా? పెట్టుకోండి. జడ్జి దగ్గర పెడతా ఈ పేపర్లన్నీ, ఈ పేపర్లన్నీ జడ్జి దగ్గర పెడతా. నా మీద కేసు, మీ మీద రివర్స్ కేసు పెట్టి మొత్తాన్ని ఇమీడియట్గా బొక్కలో దోసేస్తాడు. ఏమనుకుంటున్నారు?